రాత్రి కూడా ఈ కుటుంబాన్ని మమ్మల్ని మీరు దర్శించారు మాటలు వందనాలు ప్రభా. ఇది ఈ సమయంలో క్రిస్మస్ పర్వదినాన్ని మేము పురస్కరించుకుని క్యాండిల్ సర్వే అలాగే కేక్ కటింగ్ చేస్తుండగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని ఈ ఏర్పాట్లు చేసిన ప్రియ బిడ్డలు మీ దీవెనలు దయచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. నేను వెలిగించి మీకు ఇస్తాను, మీరు అందరూ ఒకరికొకరు పెట్టుకోవచ్చు. ఓకే, పాట పాడండి ఒక పాట.
Praise the Lord. Hallelujah.
ఇక్కడ నుండే వెళ్ళాలి ముందర.
బేత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బేత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బేత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
ఒకసారి లేచి ఒకసారి లేకండి, ఒకసారి లేకండి అందరూ. పైకి లేకండి.
బేత్లెహేములో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, బేత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బేత్లెహేములో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే.
ఓకే, మామూలు ఇంట్లో ఏం లేదా?
This much members.
ఏదైనా ఉంటే చూడండి. అది ఇచ్చాము. దాడువైన తండ్రి, క్రిస్మస్ కేక్ కట్ చేస్తున్న నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని. ఈ కేక్ ఎలా తీయగా మధురంగా ఉందో ఈ పండుగ దినాలు మా జీవితాల్లో నిజమైన అయా తండ్రి ఆ తీపిటి గుర్తులు, ఆనందం, సంతోషాలు మాలో నింపమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
అంకుల్ ఒకసారి.
మీ అందరు కూడా కేక్ వస్తుంది. ఓకే, కూర్చోండి అందరు కూడా.